హాయ్ అండి, welcome back to our channel Yashu Homely Shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే బంగాళదుంప కుర్మా. అన్నం, రోటీ, చపాతీ, బిర్యానీ ఇలా దేంట్లోకైనా అదిరిపోయే కాంబినేషన్. అది కూడా క్యాటరింగ్ స్టైల్లో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ బంగాళదుంప కుర్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అర కేజీ బంగాళదుంపలు వేసుకోవాలి. బంగాళదుంపను మునిగే వరకు వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన బంగాళదుంపలను తొక్క వలుచుకుని ఇలా ఈ మాదిరి ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఈ కుర్మాలోకి మరీ చిన్న ముక్కలు కాకుండా ఈ మాత్రం సైజు ఉండేటట్టు చూసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, చిన్న ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను పేస్ట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మిశ్రమం టమాటా పేస్ట్ బాగా కలిసేలా ఒకటి రెండు సార్లు కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఓ అర స్పూన్ ధనియాల పొడి, ఓ పావు స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల ఈ గ్రేవీ మరింత రుచిగా ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, లేకపోతే చిన్న చిన్న గడ్డల్లా ఉండిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ స్టేజ్లో కరివేపాకు వేయడం వల్ల గ్రేవీలో కరివేపాకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ మసాలాలంతా ముక్కలకు పట్టే విధంగా గరిటెతో మూడు నాలుగు సార్లు కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇలా కర్రీ ఉడుకుతుండగానే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక అర నిమిషం పాటు బాగా ఉడికించుకుని ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.